హాయ్ అండి అందరికీ, welcome to Lithika fashion. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్రెష్ శారీస్లో నేను చెప్పాను కదా, ఇవి అయితే నేను షార్ట్ వీడియో కూడా పెట్టలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే అయిపోయాయండి. ఓన్లీ త్రీ పీసెస్ ఉన్నాయి. ఈ డిజైన్లో వచ్చేసి అయితే సింగిల్ పీస్ అయితే ఉంది. మనం ఎక్కువసేపు మాట్లాడకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. క్రష్ వస్తుందండి శారీ వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్తో శారీ అయితే హైలైట్గా ఉంది. పింక్ కలర్కి మనకి మెహందీ గ్రీన్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు చూడండి. ఎక్సలెంట్ అంటే excellent collection. Just seven double nine free shipping అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోండి. ఈ క్రష్ శారీస్లోనే ఇంకొక డిజైన్ కూడా అయితే అవైలబుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా అయితే వస్తుంది. సూపర్ అయితే ఉంది శారీ వచ్చేసి, ఎక్సలెంట్గా ఉంది. చాలా light weight and smooth fabric అండి. చూడండి డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. Only seven double nine with free shipping. ఈ డిజైన్లో అయితే సింగిల్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఇంకా వేరే డిజైన్ చూడండి, దీంతో కూడా జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి. చెప్పాను కదా చాలా ఫాస్ట్గా అయితే బుకింగ్ అయిపోయినాయి. ఇది శారీ డిజైన్ మారుతుంది అండ్ ఇంకా బార్డర్ కూడా మారుతుందండి. కాకపోతే క్లాత్ వచ్చేసి ఒకటే ఉంటుంది. Seven double nine with free shipping. Two colours కూడా ఇది సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఇందులో మీకు ఏదైనా శారీ కలర్ కాంబినేషన్ నచ్చితే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్కి వాయిస్ మెసేజ్ అయితే చేయండి. ఓకే మరి.